శ్రీ కాళిదాస మహాకవి విరచితము మేఘదూతము ఉత్తరమేఘము మొదటి శ్లోకము. విద్యుత్వంతం లలితవనితాః సేంద్రచాపం సచిత్రాః సంగీతాయ ప్రహతమురజాః స్నిగ్ధగంభీరఘోషం అంతస్తోయం మణిమయభువస్తుంగమభ్రంలిహాగ్రాః ప్రాసాదాస్త్వాం తులయితుమలం యత్ర తైస్త్వైర్విశేషైః. తాత్పర్యము: ఏ అలకాపురి సుకుమారులైన స్త్రీలతో, చక్కని చిత్రాలతో, నృత్య ప్రదర్శనలకై మ్రోగించిన మృదంగ వాద్యాలతో, మణులు నిండిన భూప్రదేశాలతో, ఆకాశాన్నంటే శిఖర సంయుక్తాలైన భవనములతో, మెరుపులతో, ఇంద్రధనుస్సులతో కూడి శ్రావ్యమై గంభీరధ్వని కలిగిన నీకు ఆయా విశేషాలతో సాటివచ్చుటకు తగి ఉన్నదో. ఇక్కడ నుంచి పన్నెండవ శ్లోకముతో అన్వయం. వ్యాఖ్య: ఇంతవరకు పూర్వమేఘంలో యక్షుని పట్టణమైన అలకాపురికి మార్గాన్ని చెప్పి ఇప్పుడు అలకాపురిని వర్ణిస్తున్నాడు కాళిదాసు. ఉత్తర మేఘంలోని ఈ ప్రథమ శ్లోకంలో అలకాపురి సర్వవిధాలా నిన్నే పోలి ఉంటుందని యక్షుడు మేఘునితో చెప్తున్నాడు. మేఘునికి అలకాపురికి ఉన్న సాదృశ్యాలు ఈ శ్లోకంలో చెప్పాడు. మేఘుడు మెరుపుతీగతో కలిసి ఉంటాడు. అలకాపురి మెరుపుతీగల వంటి యువతులతో కూడి ఉంటుంది. ఇంద్రధనుస్సుతో మేఘుడు ఉంటే అనేక వర్ణచిత్రితాలైన చిత్రపటాలతో అలకాపురి భవనాలు ఉంటాయి. అలకాపురిలో సంగీతానికి అనగా నృత్యానికి మృదంగ వాద్యాది ధ్వనులుంటే మృదంగ ధ్వని వంటి ఉరుములు మేఘునిలో ఉంటాయి. మేఘునిలో స్వచ్ఛమైన నీరు ఉన్నట్లే అలకాపురిలో మణిమయమైన నేల భవనాల్లో స్ఫటికంలా మెరుస్తూ ఉంటుంది. మేఘుడు ఆకాశంలో ఎత్తుగా ఉన్నట్లే అలకాపురిలో భవనాలు ఎత్తైనవై ఆకాశాన్ని అంటుతూ ఉంటాయి. ఆధునిక కాలంలో సంగీత నృత్యాలు వేర్వేరు కళలుగా విలసిల్లినా ప్రాచీన కాలంలో ఈ రెండూ ఒక కళగానే ప్రసిద్ధి పొందినది. నృత్యం వాద్యం తథా గీతం త్రయం సంగీతముచ్యతే అని సంగీత రత్నాకరకర్త శార్ంగదేవుడు పేర్కొన్నాడు. మొదటి పదకొండు శ్లోకాలు అలకాపురి వర్ణనే. ఈ పదకొండు శ్లోకాలలో ప్రతి శ్లోకంలోనూ ఉన్న యత్ అనే శబ్ద ప్రయోగము యత్ర, యస్యాం ఇలాంటివి. పన్నెండవ శ్లోకంలో తత్ అనే శబ్ద ప్రయోగంతో అనగా తత్రాగారం కనుక ఎత్ర శబ్దానికి ఎక్కడైతే అనగా ఏ అలకాపురిలోనైతే వగైరా వగైరా ఉంటాయో అవి పన్నెండవ శ్లోకములోని తత్ర శబ్దానికి అనగా అక్కడ మదీయం ఆగారం అస్తి అనగా మా ఇల్లు ఉన్నది అని అన్వయించుకోవాలి. అలంకారము బింబ ప్రతిబింబము. ఉత్తర మేఘము మొదటి శ్లోకము స్వస్తి.